అందరికీ నమస్కారం. దేవతలు ఉన్నపలంగా మాయమవ్వడం, మళ్ళీ చటుక్కున ఇంకో చోట ప్రత్యక్షమవ్వడం లాంటివి సీన్స్ మనం సినిమాలో చూస్తుంటాం. మాయమవ్వడం, ప్రత్యక్షమవ్వడం నిజంగానే మన పూర్వీకులకు తెలిసిన విద్య అంటున్నాయి. పురాతన గ్రంథాలు ఒక చోట మాయమయ్యే మరో చోట ప్రత్యక్షమవ్వడానికి ఉపయోగపడే కామరూప, సూక్ష్మరూప, అదృశ్యరూప ఏ విద్య గురించి వేదాల్లో, పురాణాల్లో క్లియర్గా ఉంది. కానీ నేటి ప్రపంచంలో శాస్త్రవేత్తలకు మాత్రం ఆ విద్యల గురించి అస్సలు తెలీదు. ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ లేకుండా మనిషిని వేరే ప్రాంతంలోకి, వేరే గ్రహాల్లోకి చేర్చేందుకు శాస్త్రవేత్తలు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ లేకుండా ప్రయాణం చేయడానికి teleportation అంటున్నారు. కాంతి కన్నా వేగంగా ప్రయాణం చేయగలిగితే మనిషిని గాని వస్తువుని గాని ఏ ట్రాన్స్పోర్టేషన్ లేకుండా ఒక చోట నుండి మరొక చోటికి తీసుకువెళ్లడం సాధ్యమే. ప్రస్తుతం మనకి అందుబాటులో ఉన్న టెక్నాలజీతో కాంతి కన్నా వేగంగా ప్రయాణం చేయడం సాధ్యం కాదని ఐన్స్టీన్ వంటి శాస్త్రవేత్తలు చెప్పారు. కాంతి కన్నా వేగంగా ప్రయాణం చేయడానికి టైం ట్రావెల్ అంటారని పురాణాల ఆధారంగా మన పూర్వీకులు టైం ట్రావెల్ చేసి వేరే గ్రహాల్లో సంచరించినట్లు చెప్తుంటారు. teleportation ద్వారా కాంతి కన్నా వేగంగా ప్రయాణం చేయడం సాధ్యమే అంటున్నారు. మరికొందరు శాస్త్రవేత్తలు మనిషిని గాని ఒక వస్తువుని కానీ ఉన్న చోటు నుంచి ఉన్న పలంగా మాయం చేసి మరొక చోట ప్రత్యక్షం చేయడాన్ని quantum entanglement అంటున్నారు. దీని ద్వారా ఒక వస్తువులోనే ఆటమ్స్ని డియాక్టివేట్ చేసి వేరే చోటికి తీసుకెళ్లి యాక్టివేట్ ద్వారా వస్తువు పూర్వపు భౌతిక రూపాన్ని మార్చవచ్చనేది నేటి తరం శాస్త్రజ్ఞుల ఆలోచన. ఈ ఆలోచన ఈ తరం ప్రపంచానికి గొప్పగా, కొత్తగా, వింతగా ఉంటుంది. అయితే మన పూర్వీకులు వేల ఏళ్ల క్రితమే ఈ ప్రక్రియకు ప్రాణం పోసి ఆచరించారు. క్షణాల్లో ఒక గ్రహం నుంచి ఇంకో గ్రహానికి చేరుకోగలిగారని పురాణాలు చెప్తున్నాయి. పురాణాలు చెప్తున్నటువంటి కామరూప, సూక్ష్మరూప, మనోవేగ, గగనాయన పరాక్రియ ప్రవేశం వంటి ప్రక్రియలు ఎలా సాధ్యమయ్యాయి? ఒక చోటు నుంచి ఇంకొక చోటికి ఎలా వెళ్ళగలిగారు? అప్పుడున్న టెక్నాలజీ ఏంటి? అప్పుడున్న శాస్త్రీయత నేటి తరం శాస్త్రవేత్తలకు ఎందుకు తెలియడం లేదు? టెలిపోర్టేషన్గా పిలువబడుతున్న అదృశ్యం యానం, మనోవేగ ప్రయాణం పురాణాలలో ఎలా సాధ్యమైంది? అప్పటికి ఇప్పటికున్న తేడాలేంటి? teleportation నాడు నేడు అనేది ఇప్పుడు చూద్దాం. భారతీయ ఆధ్యాత్మిక తత్వశాస్త్రం చాలా విశాలమైనది. ప్రపంచం కళ్ళు తెరవకముందే మన వాళ్ళు ఎన్నో సిద్ధులు సాధించాడు. యోగశాస్త్రంలో ఎనిమిది సంఖ్యను మాయకు సంకేతంగా, తొమ్మిది సంఖ్యను పరమాత్మకు ప్రతీకగా చెప్తారు. భగవద్గీతలో అష్టవిధ మాయ గురించి వివరించారు. పంచభూతాలు మనసు, బుద్ధి, అహంకారం కలిస్తే ఎనిమిదవుతాయి. పంచభూతాలను మనిషిలో పంచేంద్రియాలుగా పరిణగిస్తారు. కన్ను, ముక్కు, చెవి, నోరు, నాలుక, బుద్ధి, అహంకారం, చర్మం ఈ ఎనిమిదిని జయిస్తే అష్టసిద్ధులు సిద్ధించినట్టుగా భావిస్తారు. పూర్వం తమను తాము జయించి మునులు, ఋషులు అష్టసిద్ధులను పొందారని మన పురాణాల్లో ఉంది. అనేమ, మహిమ, గరిమ, లగ్మ, ప్రాప్తి, ప్రాకామ్యం, నిషిత్వం, వశిత్వం అనేవి అష్టసిద్ధులు. వీటి ద్వారా సాధన ద్వారా మనిషి అష్టసిద్ధులను పొందగలడు. అష్టసిద్ధులను సిద్ధింపచేసుకున్న వ్యక్తికి అసాధ్యమనేది ఉండదు అని మన పురాణాలు చెప్తున్నాయి. ఎనిమిది సిద్ధుల్లో మనిషి ప్రాకామ్యం అనే సిద్ధితో దివ్యశక్తులను పొందగలుగుతాడు. దూర ప్రాంతాలకు దర్శనం, దూర ప్రాంత గమనం, ఆకాశ గమనం, దూర ప్రాంత శ్రవణం వంటి సిద్ధులు లభిస్తాయి. దూర శ్రవణ అంటే ఎక్కడో ఎవరో ఏదో మాట్లాడుకున్నది వినగలగడం. ఆకాశం అంటే అనుకున్న మరు క్షణమే ఉన్న చోటు నుంచి అనుకున్న మరో చోటికి చేరుకోవడం. ఇలాంటి మాధ్యమం చోదకం లేకుండా ప్రాక్యమం సిద్ధించిన వ్యక్తికి ఇవన్నీ సాధ్యమవుతాయి. అందుకే మన పూర్వీకులు యోగా ద్వారా సిద్ధులను సిద్ధం చేసుకొని దివ్యశక్తులను పొందారు. పురాణాల్లో నారదుడు ఎక్కడో మాయమై మరి ఇంకెక్కడో ప్రత్యక్షమవుతాడు. దేవతలు కూడా భక్తులు పిలవగానే వారి ముందు ప్రత్యక్షమవుతారని, పూర్తవగానే అక్కడి నుండి మాయమవుతారు. ఇదంతా కూడా సిద్ధులతోనే సాధ్యమైందని పురాణాల ద్వారా తెలుస్తుంది. సిద్ధత్వం సొంతం చేసుకున్న సిద్ధులు కాంతి వేగం కంటే వేగంగా, అంటే మనోవేగంతో ప్రయాణం చేస్తారు. మనోవేగంతో ప్రయాణం అంటే క్షణకాలంలో కొన్ని కోట్ల సంవత్సరాల కాంతి వేగంతో ప్రయాణం చేయడం. సెకండ్ కాలంలో ఒక గ్యాలక్సీలో నుంచి మరో గ్యాలక్సీలోకి, ఒక గ్రహంపై నుంచి మరో గ్రహంపైకి చేరుకోవడం అన్నమాట. ఇవన్నీ వినడానికి బానే ఉంటాయి, కానీ దీంట్లో నిజం ఎంతనేది ఎలా సాధ్యమయ్యాయో తెలుసుకోవాలి. మహాభారతంలో అరణ్య పర్వంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు యమధర్మరాజు యక్షకుడి రూపంలో వచ్చి ధర్మరాజు చిక్కు ప్రశ్నలు వేస్తాడు. వాటిలో భాగంగా యమధర్మరాజు ధర్మరాజుని సృష్టిలో అన్నిటికంటే వేగమైనది ఏది అని అడుగుతాడు. ధర్మరాజు మనసు అని వెంటనే సమాధానం చెప్తాడు. అంటే మనోవేగంతో ప్రయాణం చేసే ప్రక్రియ ఆ రోజుల్లో ఉంది అని మనకు అర్థమవుతుంది. మనోవేగం గురించి కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ప్రస్తావించారు. మన వేగం అనే పదమే కల్పితం. కాంతి వేగమే సాధ్యం కానప్పుడు మనోవేగం ఎలా అవుతుందని అనుమానం కూడా వస్తుంది. ఒకవేళ పురాణ పురుషులకు సాధ్యమవుతుందని అనుకుందాం. భౌతికమైన ఒక వస్తువు ఉన్న చోట మాయమై మరొక చోట ఈ ట్రాన్స్పోర్టేషన్ లేకుండా ఎలా ప్రత్యక్షమవుతుందనే ప్రశ్నకు మన గ్రంథాలు సమాధానం దొరుకుతుంది. కాంతి గమనం ద్వారా సూక్ష్మ శరీరంతో మనిషి కోరిన ప్రదేశానికి చేరతాడని భాగవతం చెప్తుంది. మనోవేగంతో ద్వారా మనిషి ప్రయాణం చేయడం సాధ్యమవుతుందని పతంజలి అష్టాంగ యోగాల్లో వివరించబడింది. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారం, ధారణ, సమాధి ఈ ఎనిమిది కూడా యోగ మార్గాలు. యోగ మార్గంలో అభ్యసన పూర్తయిన తర్వాత సాధకుడు సాధన పాదము, విభూది పాదము, కైవల్యము పాదమనే సమాధి స్థితులతో ఉచ్చస్థితికి చేరుకొని అతీంద్రియ శక్తులు పొందినగలడని యోగశాస్త్రం చెప్తుంది.
ఈ రోజు భారతీయ పతంజలి యోగ శాస్త్రాన్ని ప్రపంచం మొత్తం ఆచరిస్తుంది. అంటే యోగ సాధన ఎంత శాస్త్రీయమైనదో అర్థం చేసుకోవచ్చు. ఒక వ్యక్తి పంచేంద్రియాలను జయిస్తే పంచభూతాలపై పట్టును సాధిస్తాడు. అప్పుడు విశ్వాంతరాలంలో వివరించగలరని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. మన గ్రంథాలని ఉట్టి కల్పించాలని కొట్టిపారేసేవారున్నారు. ఇవన్నీ కూడా ఊహాజనిత అయితే ఇందులో ఎలాంటి వాస్తవాలు లేకపోతే ఆనాడు పురాణాల్లో మన మహర్షులు చెప్పిన వాటితో పట్టు సాధించేందుకు శాస్త్రవేత్తలు ఎందుకు ప్రయత్నిస్తున్నారు? వేదాల్లో చెప్పిన దూరదర్శన్ టీవీల ద్వారా, దూరభూషణం సెల్ ఫోన్ల ద్వారా, ఆకాశాయనం విమానాల ద్వారా సాధ్యమైనప్పుడు అదృశ్యాయనం అయిన teleportation కూడా సాధ్యం కావచ్చు. అసాధ్యాలు కల్పితాలు అనుకున్న మన పురాణాల్లోని అంశాలన్నీ ఒకప్పుడు మన వారికి సాధ్యమైంది. అందుకే వాటిని సాధించేందుకు ఆధునిక శాస్త్రవేత్తలు నిరంతరం కృషి చేస్తున్నారు. కొన్నింటిని సాధించారు కూడా. ఇక ఆధునిక శాస్త్రవేత్తల teleportation గురించి చెప్పాలంటే శాస్త్రవేత్తలు పరిశోధనలు చూస్తే సైన్స్ గతం కంటే కూడా ఇప్పుడు బాగా అభివృద్ధి చెందుతుంది. teleportation అనే విషయం పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో తొలిసారి తెరపైకొచ్చింది. ఒక మ్యాగజైన్లో teleportation గురించి రాశారు. teleportation ద్వారా ఎటువంటి సాధనలు లేకుండా ఒక చోట నుండి మరొక చోటికి తీసుకెళ్లొచ్చని చెప్పారు. కానీ క్వాంటమ్ అండ్ యాంగిల్మెంట్ ప్రక్రియ ద్వారానే teleportation సాధ్యమని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. దీని ద్వారా teleportation ఎలా పనిచేస్తుందంటే వస్తువులన్నీ బిలియన్ల ఆటమ్స్తో తయారయ్యి ఉంటాయి. ఒక వస్తువుని తీసుకొని దానిలోని ఆటమ్స్ అన్నిటిని విడదీస్తారు. విడతీసిన ఆటమ్స్ని జాగ్రత్తగా భద్రపరిచి ఆ వస్తువుని ఎక్కడికి చేర్చాలని అంటున్నారో అక్కడికి teleportation ద్వారా పంపించి డీమెటీరియల్ చేసిన ఆటమ్స్ని రీమెటీరియలైజ్ చేస్తున్నారు. ఈ పద్ధతిలో వస్తువుని మరొక చోటికి పంపేందుకు ప్రతిపాదన చేస్తున్నారు. శాస్త్రవేత్తలైతే ఇప్పటి వరకు లైట్ భూటాన్, సీసీ, రుబీడియం వంటి సింగిల్ ఆటమ్స్ని మాత్రమే teleportation చేయగలిగారు. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ మాత్రం టెక్నాలజీని అందుబాటులో ఉంది. భవిష్యత్తులో రెండు కన్నా ఎక్కువ ఆటమ్స్ teleportation చేయబోతున్నారు. వస్తువులను teleportation చేయడం అయితే సాధ్యమవుతుందని నిరూపించారు. కానీ మరి మనిషిని teleport చేయడం సాధ్యమవుతుందా? మనిషిని ఒక చోటు నుంచి ఇంకో చోటికి teleportation చేయాలంటే మనిషిలోని ఆటమ్స్ని డీమెటీరియలైజ్ చేయాలి. వేరే చోటికి teleport చేసి మళ్ళీ రీమెటీరియలైజ్ చేయాలి. కానీ మనకి ఇప్పటికీ అందుబాటులో ఉన్న సైన్స్ అంతగా అభివృద్ధి కాలేదు. ఎందుకంటే ఏడు పక్కన ఇరవై సున్నాలు పెడితే ఎంత సంఖ్య వస్తుందో అన్ని ఆటమ్స్ మనిషి శరీరంలో ఉంటాయి. ఈ ఆటమ్స్ అన్నిటినీ నీటిని ఎంజీ, పీజీ, టీబీలలో కొలిస్తే ఒక మనిషిలో సిక్స్ టన్స్ ఎంపీల ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇంత డేటాను భద్రపరిచి teleportation చేసే టెక్నాలజీ ఇప్పుడు మన దగ్గర లేదు. భవిష్యత్తులో టెక్నాలజీ డెవలప్ అయితే చేయొచ్చని శాస్త్రవేత్తలు అంటున్నారు. కానీ వస్తువులకు ఈ ప్రాణం ఉండదుగా, మనిషికి ప్రాణం ఉంటుంది కదా.
teleportation చేసినప్పుడు మనిషి ప్రాణం పరిస్థితి ఏంటి? ప్రాణాన్ని డీమెటీరియలైజ్ చేసి నిర్దిష్టమైన ప్రదేశంలో ఉంచి మళ్ళీ మెటీరియలైజ్ చేయడం ఇప్పుడున్న మన సైన్స్కి అస్సలు సాధ్యం కాదు. మనుషులను ప్రాణంతో సహా teleport చేయడం ఇప్పుడు సాధ్యం కాకపోయినా భవిష్యత్తులో సాధ్యమయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు మనం అనుభవిస్తున్న టెక్నాలజీ మొత్తం ఒకప్పుడు అసాధ్యమని అనుకున్నాం, కానీ సాధ్యం చేసి చూపించాం. కనుక భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి విషయాలను ఆధారం చేసుకొని భవిష్యత్తులో మనిషి సాధించగలుగుతాడని నమ్మవచ్చు. అలానే ఈ teleportation కూడా సాధ్యమవుతుందని ఆశిద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.